జూన్ నెల పూర్తి అయ్యేలోపు మకర రాశి వారికి కలలో కూడా ఊహించని అద్భుత యోగం. ఆ శివయ్య అనుగ్రహంతో వీరికి కలగబోయే పూర్తి మార్పులు. జూన్ నెల పూర్తి అయ్యేలోపు మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయనే విషయాల గురించి అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు మరియు ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి 10వది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉందండి. ఈ రాశి వారు ఇతరులు మోసం చేయనంత వరకు కూడా ఇతరులను మోసం చేయాలని తలంపు రాదు. వీరికి బంధుప్రీతి ఎక్కువ. స్నేహితుల ఎడల అవ్యాజమైన ప్రేమ పెంచుకోవడము వీరి స్వభావము మరియు బలహీనత కూడా. పక్కవారి మాట విని వాస్తవాలు తెలుసుకోకుండా వీరు నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. ఇది విమర్శలకు కూడా దారితీస్తుంది. మకర రాశి వారు అందరినీ కూడా సమానంగా ప్రేమభావంతో చూస్తారు. ద్వేషించే వారిని, ప్రేమించే వారిని కూడా సమానంగా చూస్తారు కనుక వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతినవచ్చు. అయినా సరే వీరు పద్ధతి మాత్రము మార్చుకోరు. ఈ రాశి వారికి సాత్విక స్వభావము మరియు మాట మీద నిలబడే తత్వము కూడా ఉంటాయండి. ఈ రాశి వారికి పట్టుదల, అంతర్గత ప్రతీకార వాంఛ, పోటీ తత్వము కూడా చాలా అధికంగా ఉంటాయి. అధికమైన జ్ఞాపక శక్తి, సాధారణమైన ఆకారము కలవారే వీరు ఉంటారు. రచనా వ్యాపకము, పరిశోధన, నటన, కళా సంబంధమైన నైపుణ్యము విశేషంగా ఉంటుంది. ఈ రాశి వారి మేధస్సు, శ్రమ ఇతరుల చేత దోచుకోబడుతుంది. వీరి యొక్క ప్రతిభ వెలుగులోకి రావడం కష్టమే. ధన సంపాదనే ధ్యేయంగా జీవించరు. ఏదో ఒక విధముగా ధనము సర్దుబాటు అయ్యే అవసరాలు కూడా గడిచిపోతాయి. అభిమానించి నమ్మిన అనుచర వర్గం వీరి వెంట ఉంటారు. కులమత వర్గాలకు వీరు అతీతంగా జీవిస్తారు. ఈ రాశి వారు ఏదైనా తమకు వచ్చిన అవకాశాన్ని జారవిడకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలం కలిగి ఉంటారు మరియు భోజన ప్రియులని కూడా చెప్పవచ్చు. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగిన వారిగా కూడా ఉంటారండి. ఈ మకర రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మానసిక సౌఖ్యం కలుగుతుంది. కొన్ని కీలకమైన వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సహకారం మీకు పూర్తిగా ఉంటుంది. బంధుమిత్రులతో చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతారు. ముఖ్యమైన వ్యవహారాలలో నిర్లక్ష్యం చేయవద్దు. గోసేవ చేస్తే మీకు మేలు జరుగుతుంది. చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని కూడా చేరుకుంటారు. ఆనందప్రదమైన కాలాన్ని గడుపుతారు. మీ మీ రంగాల్లో గొప్ప శుభ ఫలితాలు అందుకుంటారు.
బంధుమిత్రులతో సంతోషంగా కాలాన్ని గడుపుతారు. మీ బుద్ధిబలంతో కీలక సమస్యలను సులభంగా పరిష్కరించి అందరి నుండి ప్రశంసలు పొందుతారు. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా కూడా ఉంటారు. ప్రారంభించిన పనులలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా అధిగమిస్తారు. ఒక్క సంఘటన మీకు చాలా మనస్తాపాన్ని కూడా కలిగిస్తుంది. స్థానచలన సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇష్టదేవత ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా మేలు చేస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ మకర రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంతా కూడా అనుకూల వాతావరణం అయితే కనపడుతుంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు. అంతేకాకుండా మీ ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, వైవాహిక జీవితాల్లో కూడా ఈ మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అసలు వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాల గురించి కూడా అన్ని విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారి వ్యాపారస్తులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు అయితే ఇస్తుందండి. మొదటి 4 నెలల్లో గురు గోచారం మరియు శని గోచారం అనుకూలంగా లేకపోవడం చేత వ్యాపారంలో చాలా సామాన్యంగా సాగుతుంది. వ్యాపారంలో పని ఎక్కువగా ఉండడం చేత పనికి తగిన లాభాలు రాకపోవడం చేత వీరు కొంత ఇబ్బంది గురి అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. చేసిన పనిని మళ్ళీ మళ్ళీ చేయాల్సి రావడం లేదా ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టాల్సి రావడం కూడా జరుగుతుంది. ఈ సమయంలో వ్యాపారానికి తగిన లాభాలు లేకపోవడంతో మీరు మీ యొక్క ఆర్థిక సమస్యల నుండి ఆర్థిక సహాయం తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయండి. అవకాశం కూడా కలుగుతుంది. ఈ సమయంలో మీరు చెప్పే మాటలకి చేసే పనికి కూడా సంబంధం అనేది లేకపోవడం చేత మీ యొక్క వినియోగదారులు కానీ మీ యొక్క వ్యాపార భాగస్వాములు కానీ మీ మాటపైన నమ్మకం ఉంచడం అయితే జరుగుతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో గురు సంచారం 5వ ఇంటికి మారే సమయంలో వ్యాపారంలో అనుకూలమైనటువంటి మార్పులు కూడా చోటు చేసుకుంటాయి. గతంలో ఉన్న ఆటంకాలు తొలగించడం వలన మీకు కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకునేగలుగుతారు. విదేశాల నుండి కానీ అనుకోని వ్యక్తుల నుండి కూడా కానీ పెట్టుబడులు కానీ ఆర్థిక సహాయాన్ని కానీ మీరు ఆ సమయంలో అందే అవకాశం అయితే ఉంటుంది. గతంలో మీకు సహాయపడడానికి చేసినటువంటి ముందుకు రానివి వారు కూడా ఈ సమయంలో మీకు సహాయం చేయడం వలన వ్యాపారంలో అభివృద్ధి అనేది సాధ్యపడుతుంది. గురువు దృష్టి 9వ ఇంటిపైన మరియు 11వ ఇంటిపైన ఉండడం చేత మీరు చేపట్టిన పనులు, చేసుకున్న ఒప్పందాలు కూడా చాలా మంచి శుభ ఫలితాలను కూడా ఇస్తాయి. చూసారు కదా, మకర రాశి వారి గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరంగా పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. మకర రాశిలో జన్మించిన వారికి శరీరం గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం ఇటువంటి ముఖ్య లక్షణాలు ఉంటాయి. అందువలన వీరు జీవితము చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. ఈ రాశి వారు అర్థం కాని ఏ విషయాన్ని కూడా అంగీకరించరు. దేనినైనా సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తారు. ఎదుటివారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్నైనా సరే దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఈ రాశి వారిది ఆచరణ ప్రధానమైన జీవితం అని చెప్పవచ్చు. ఈ రాశి వారిని చూస్తే ఎవరైనా సరే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల అంటే ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా సరే ఏ పనైనా సరే చేసి పెడతారు. అంతేకాదు, తమకు లాభం లేనిదే మకర రాశి వారు కూడా ఏమాత్రం పని చేయరు. ఇది వారిలో ఉన్నటువంటి స్వార్థం. వారికి లాభం లేనిదే వారు ఏ పని కూడా చేయకపోయినా సరే వీరికి మాత్రం ఇతరులు పనిచేసి పెడతారు. వీరు తమ యొక్క స్వార్థాన్ని వదులుకుని తమ యొక్క తెలివితేటలు పలుకుబడిని ఉపయోగించుకుని పనిచేసినట్లయితే సమాజానికి ఎంతో మేలు చేసిన వారు కూడా అవుతారు. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క జీవితం అంతా కూడా కష్టార్జితం మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పవచ్చండి. వీరికి 30 సంవత్సరాల వయసు వరకు కూడా ఆర్థిక సంపత్తి పెద్దగా ఉండదు. పేదరికాన్ని అనుభవిస్తూ ఉంటారు. అయితే ఈ రాశిలో పుట్టిన కొంతమందికి ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. వయసు దాటిన కొద్దీ ఆర్థికంగా, సాంఘికంగా జీవితంలో స్థిరపడతారు. వీరికి స్థిరాస్తులు ఉన్నాయి, సొంత ఇల్లు కూడా ఉంటుంది. మకర రాశి వారు ఎవరితోనైనా గంటలు సంభాషించగలుగుతారు. అక్కరకు రాని అనవసరపు మాటలు మాట్లాడుతూ చర్చిస్తూ ఉంటారు. ఇలా అనవసరపు మాటలు మాట్లాడే ఎదుటి వారితో పనులను చాకచక్యంగా తమకు అనుకూలంగా చేయించుకుంటారు. ఈ రాశి వారు ఇతరుల్లో ఉన్నటువంటి తప్పులను ఇట్టే పట్టేస్తారు. ఎవరిని నమ్మరు. ఆఖరికి మంచివారిని కూడా నమ్మని పరిస్థితులు ఏర్పడతాయి. సామాన్యంగా వీరు సంతోషపడరు. వీరికి పదవి వ్యామోహం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ రాశి వారు అనేక విషయాల్లో అంచనాలు చక్కగా పొరపాట్లు లేకుండా వేస్తారు. ఊహలు నిజమవుతాయి. శని, శుక్ర, బుధ దశలు వీరికి యోగిస్తాయి. ఆధ్యాత్మిక విషయాలలో అంకిత భావంతో ఉంటారు. సామాజిక సేవ, సామాజిక న్యాయము దైవముగా వీరు భావిస్తారు. జీవిత మధ్య కాలంలో మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు వంటి వీరికి కలిగే అవకాశాలు కూడా కనపడుతున్నాయండి. ఈ రాశికి చెందినటువంటి వారు తమ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకునేందుకు అన్ని విధాలుగా కృషి చేస్తారు. ఈ కృషి ఫలితంగా తాము అనుకున్న మార్గాలలో విజయం సాధించి ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు. చూసారు కదా, మకర రాశి వారి గురించి అయితే మనం ఇప్పుడు పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక thank you for watching.